భారతదేశంలో ముప్పై కోట్ల మంది వ్యవసాయ కార్మికులు, పారిశ్రామిక కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. దేశం ఉత్పత్తికి కీలకమైనటువంటిది కార్మిక వర్గం. దీనికి కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయడానికి, చట్టాలు అమలు చేయడానికి ప్రజాధనంతో లేబర్ డిపార్ట్మెంట్ అనేటువంటిది ఏర్పడింది. కార్మిక చట్టాలు మనకు స్వాతంత్రం రాకముందే పంతొమ్మిది వందల ఇరవై ఆరులోనే ట్రేడ్ యూనియన్ చట్టం అనేది ఏర్పడింది. కానీ ఈరోజు కార్మిక చట్టాలను అమలు చేయకుండా లేబర్ అధికారులు వ్యవహరించడం వల్ల కార్మికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కార్మికులు సంఘం పెట్టుకునేదానికి, ఏడుగురితో సంఘం పెట్టుకునేదానికి హక్కు ఉంది. ఇది బ్రిటిష్ కాలం నుంచి అమలవుతున్నా ఈరోజు లేబర్ అధికారులు యజమానుల దగ్గర లంచాలు తీసుకొని డబ్బులు కమ్ముడుపోయి సంవత్సరాల తరబడి రిజిస్ట్రేషన్ చేయకుండా జాప్యం చేయడం అనేటువంటి జరుగుతుంది. కార్మికులు కనీస వేతనాలు చెల్లించాలా? అనేక రంగాల్లో ఈరోజు కనీస వేతనాలు అనేటువంటి చెల్లించడం లేదు. అమలు చేయించడానికి లేబర్ అధికారులు రైడ్స్ చేసి యాజమాన్యాల మీద కేసు పెట్టాల్సినటువంటిది ఒక్క యజమాని మీద కూడా ఆ రకంగా చేయడం లేదు. ముఖ్యంగా ప్రైవేట్ కంపెనీలు వచ్చిన తర్వాత ఫార్మా కంపెనీలకి, అలాగే ప్రైవేట్ పెద్ద కంపెనీలకి అమ్ముడుపోయి బయట నాయకుల్ని మేము అనుమతించం జాయింట్ మీటింగ్లు అనేటువంటి విధంగా కూడా ఈ joint commissioner of labour Lakshminarayana వ్యవహరిస్తూ ఉండడం అనేటువంటి జరుగుతుంది. అందువల్ల సమస్యలు రోజు రోజుకి కార్మికులు మరింత తీవ్రమైంది. దాన్ని నిరసన తెలియజేయడానికి కార్మికులు యావత్తు కూడా ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్కి రావడం అనేటువంటి జరిగింది. కానీ ఈయన దొంగలాగా పారిపోయి ఈరోజు ఆఫీస్కి వస్తామని నిన్న చెప్పి కూడా ఈరోజు పారిపోయి ఇక్కడ లేకుండా అదృశ్యమయ్యాడు. సమాధానం మేము అడిగినటువంటి విషయాలకి మేము వ్రాతపూర్వకంగా మేము పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రికి మేము పంపించాం, లేబర్ కమిషనర్ మేము పంపించాం. వాటికి సమాధానం చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందువల్ల కార్మికులకు జరిగినటువంటి అన్యాయాల మీద మేము స్పష్టమైనటువంటి ఫిర్యాదులు ఉన్నాయి. ఇట్లాంటి అధికారిని ఒక్కరోజు కూడా ఇంకా కొనసాగించేదానికి లేదు.
ఈరోజు ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని, ఈయన్ని ఇక్కడి నుంచి బదిలీ చేయాలని, కార్మిక చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలని సిఐటియు తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇది కానీ అమలు చేయకపోతే మా ఉద్యమం చాలా తీవ్రమైనటువంటి ఉధృత రూపం జరుగుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.